METRO UDAYAM News కి స్వాగతం. జనగామ జిల్లా ప్రముఖ స్థానిక సైకాలజిస్టులు ఆర్ మురళి, లిఖిత రాణిల ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఆర్ వొకేషనల్ కళాశాల విద్యార్థులకు మానసిక ఆరోగ్య అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. విద్యార్థులు మానసిక ఆందోళన చెందొద్దని, ఏకాగ్రత లేకపోవడం, పరీక్షల భయం, ఆత్మహత్య ఆలోచనలో ఒంటరితనం, లక్ష్య నిర్దేశం, సమయ నిర్వహణ వంటి విషయాలపై లిఖితారాణి తెలిపారు. అనంతరం మురళి మాట్లాడుతూ సత్ప్రవర్తన కలిగి ఉండాలని, మహానుభావుల జీవిత చరిత్ర చదవాలని, భాష జీవ నైపుణ్యాలను ఎలా అభివృద్ధి చేసుకోవాలి అని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, లెక్చరర్లు క్రాంతికుమార్, శ్రవణ్, శ్వేత, మోనిక, హరీష్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఏంటి అని అంటే డెల్యూషనల్ డిజార్డర్స్, సైకోసిస్, స్కిజోఫ్రేనియా, ఇట్లాంటివన్నీ కూడా సివియర్ మెంటల్ హెల్త్ డిజార్డర్స్ అని చెప్తాం. ఓకేనా? ఇవన్నీ మాకెందుకు మేడం మరి ఈ క్వశ్చన్ ఒకటి రావచ్చు. మరి మేము స్టూడెంట్స్ కదా, మాకెందుకు ఇవన్నీ అనే క్వశ్చన్ మీకు రన్ అవుతుంది. Very good. So ఏంటి అని అంటే మరి కామన్ మెంటల్ హెల్త్ డిజార్డర్స్లో వచ్చేసి మనం చెప్తున్నాం యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవన్నీ కూడా. ఓకే, ఎగ్జామ్ టైంలో ఎగ్జామ్ ఫియర్, ఎగ్జామ్ స్ట్రెస్ అని ఈ మధ్య బాగా ట్రెండింగ్లోకి వచ్చింది, ఆ? అవునా? సో ఎగ్జామ్ చదివింది గుర్తుండట్లేదు మేడం, మాకు కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. ఎగ్జామ్ అనగానే కథ loose motions, diarrhoea, stomach pain ఇట్లాంటివన్నీ సిమ్టమ్స్తో మా దగ్గరకు వస్తూ ఉంటారు అనమాట. ఓకేనా? సో ఇవన్నీ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఓ very good. So ఏంటి అని ఫేస్ చేయలేదంటే మీరు బాగానే ఉన్నారు. కానీ if in case ఫ్యూచర్లో స్ట్రెస్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. ఓకేనా? సో వీటి లక్షణాలు ఏంటి అని కొంచెం డిస్కస్ చేద్దాం మనం. మరి స్ట్రెస్ అంటే ఏంటి? ఎస్,
ఏదైనా వర్క్ జరిగినప్పుడు కానప్పుడు మనం స్ట్రెస్ హెవీగా అవుతుంది.
ఓకే, గుర్తు ఉండట్లేదు అనేది అది ఒక రకమైన స్ట్రెస్.
ఏదైనా వర్క్ చేసి.
డే టు డే లైఫ్లో అందరం కూడా ఇవన్నీ డీల్ చేస్తూ ఉంటాం, అవునా? సో మరి యాంగ్జైటీ అంటే ఏంటి?
First of all, boys.
Yes yes anxiety అంటే
Sir, let, let them, let them tell. Boys, చెప్ప యాంగ్జైటీ అంటే బాగుంటుంది మనకు.
సో ఏంటి అని అంటే భయం అని చెప్తారు. ఓకే, భయాందోళనకి గురవ్వడం, అవునా? సో ఇవన్నీ ఏంటి, ఎందుకు వస్తున్నాయి మరి? ఒక మనిషి సగటు జీవితంలో కొన్ని నాలుగు దశలు ఉంటాయి. బర్త్ అని, చైల్డ్హుడ్ అని, అడాలసెంట్ ఫేజ్ అని, అడల్ట్హుడ్ అని, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడు మీరు ఏ స్టేజ్లో ఉన్నారనుకుంటున్నారు? అడాలసెంట్ ఫేజ్లో ఉన్నారు, అవునా? సో ఇక్కడ కామన్గా ఏంటి అంటే మన బ్రెయిన్లో కొన్ని గేమ్ చేంజింగ్ హార్మోన్స్ ఉంటాయి, డోపమిన్.